ఓం గం గణపతయే నమః. ఐం సరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం ధ్యేయః సదా సవితృమండల మధ్యవర్త్రి నారాయణః సరసిజాసన సన్నివిష్టః కేయూరవాన్ మకరకుండలవాన్ హారీ హిరణ్మయ వపుః ధృతశంఖచక్రః. ఓం భాస్కరాయ విద్మహే మహజ్యుతికరాయ ధీమహి తన్నో ఆదిత్యః ప్రచోదయాత్. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ సూర్య భగవానుడి యొక్క అనుగ్రహము కలుగుగాక. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్. సమస్త మానవులకి ఆరోగ్యాన్ని సంతృప్తికరంగా పుష్టిగా ఇచ్చేటటువంటి సూర్య భగవానుడు ఈ నెల అక్టోబర్ 17వ తేదీన తన యొక్క శత్రుక్షేత్రమైనటువంటి నీచ స్థితిని పొందుతున్నాడు. తులారాశిలో నీచ స్థితిని పొందేటటువంటి సమయము, ఆయన ఆ రాశిలో సంచరించేటటువంటి సమయము. దాదాపుగా 10 రోజులు తులారాశిలో అనగా అక్టోబర్ 17వ తేదీ నుండి అక్టోబర్ 27వ తేదీ వరకు కూడా ఈ సూర్య భగవానుడు ఇటు చిత్తా నక్షత్రములోను ఇటు రాహు నక్షత్రంలో 1-2 పాదాల్లోనూ తన యొక్క నీచ స్థితిని పొంది ఎవరికైతే వారి యొక్క జాతకరీత్యా సూర్యగ్రహ అనుగ్రహము లేదో, సూర్యుడి ద్వారా ఎవరికైతే పాపాధిపత్యము నడుస్తున్నదో, సూర్యుడు ఎవరి జాతకంలోనైతే ఇబ్బందిగా ఉండి ఇబ్బంది పెడుతున్నాడో, అట్లాగే రవి మహర్దశ కానీ రవి అంతర్దశ కానీ, ముఖ్యంగా సింహరాశి, అలాగే ఆ సూర్యుడి యొక్క నక్షత్రాలైనటువంటి కృత్తికా నక్షత్రము, ఉత్తర ఫల్గుని నక్షత్రము, అలాగే ఉత్తరాషాఢ నక్షత్రము, ఈ యొక్క నక్షత్ర జాతకులు సింహరాశి వారు సూర్య మహర్దశ అంతర్దశ జరుగుతున్నటువంటి వారందరికీ కూడా మరి ఈ సూర్యుడు అక్టోబర్ 17వ తేదీ నుండి నవంబర్ 16వ తేదీ వరకు కూడా తన యొక్క శత్రుక్షేత్రమైన తులారాశిలో ఉండడం ద్వారా అటు ఆరోగ్యాన్ని, అట్లాగే ఉద్యోగ సంబంధిత విషయాల యందు కొన్ని ప్రతికూలతలని, అట్లాగే తండ్రికి సంబంధించినటువంటి విషయాలలో అంటే పిత్రార్జిత విషయాలు కావచ్చు, న్యాయస్థాన విషయాలు కావచ్చు, అదే ఎవరైతే గవర్నమెంట్ జాబ్స్కి ప్రయత్నాలు చేస్తున్నారో అంటే జడ్జీలు, అట్లాగే న్యాయమూర్తులు, పెద్ద పెద్ద హోదాలోకి వెళ్ళాలనుకునేవారు, అలాగే ఎవరైతే స్పెషలిస్టులు ఉంటారో అంటే మూత్రపిండాల స్పెషలిస్టులు ఉంటారు, డాక్టర్స్కి సంబంధించిన వాళ్ళు ఉంటారు, ఎవరైతే వైద్య రంగానికి సంబంధించి ఎగ్జామ్స్ రాస్తున్నారో, లేకపోతే వైద్య రంగంలో ఎగ్జామ్స్ రాసి రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నారో, వైద్య రంగంలో ఒక ఆసుపత్రిలో ప్రభుత్వ ఆసుపత్రి కావచ్చు, కార్పొరేట్ ఆసుపత్రి కావచ్చు, చిన్న ఆసుపత్రి ఏదైనా సరే ఆసుపత్రిలో తమ యొక్క ఉద్యోగ బాధ్యతలు స్వీకరించటానికి అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే వీళ్ళందరికీ కూడా మరి ఈయన యొక్క నీచ స్థితి కొంత భంగాన్ని కలుగజేస్తోంది. ఎందుకంటే సూర్యుడు ప్రతి మానవుడి యొక్క స్త్రీ కానీ పురుషుడు కానీ వీరి యొక్క ఉదర భాగాన్ని, గుండె భాగాన్ని సూచించేటటువంటి వాడు, ప్లస్ మెదడుని, శిరోభాగాన్ని సూచించేటటువంటి వాడు, రక్తాన్ని సూచించేటటువంటి వాడు. మరి ఇటువంటి రవి ముఖ్యమైనటువంటి పార్ట్స్ ఏవైతే ఉన్నాయో, కొంతమందికి సైనిక్స్ అంటే శిరో సంబంధిత ఏ సమస్య అయినా, విపరీతమైన తలకాయ నొప్పులు కావచ్చు, లేకపోతే శుక్రరాశిలోకి వస్తున్నాడు కాబట్టి నేత్ర సంబంధిత వ్యాధులు కావచ్చు, అది మూత్రపిండాలకు సంబంధించినటువంటి స్థానము కావచ్చు కాబట్టి అది కావచ్చు, వివాహపరమైనటువంటి సమస్యలు అనుభవిస్తున్నటువంటి వారు కోర్టుల రీత్యా అక్కడ కూడా వీరికి కొంత అడ్డు పరిస్థితి, గడ్డు పరిస్థితి ఎదుర్కొనేటటువంటి పరిస్థితులు, ఇవన్నీ కూడా సూర్యుడు ఈ యొక్క నీచ స్థితిలోకి వచ్చినప్పుడు కలిగేటటువంటి ఇబ్బందులు కలుగజేస్తారు. కాబట్టి అట్లాగే ఇప్పుడు ఈ ప్రెజెంట్ ఇప్పుడున్నటువంటి కాలమాన పరిస్థితుల్లో రవితో పాటుగా కుజుడు అక్టోబర్ 27వ తేదీన తన యొక్క స్వక్షేత్రమైనటువంటి వృశ్చిక రాశిలోకి అడుగుపెట్టి దాదాపుగా డిసెంబర్ 7వ తేదీ వరకు కూడా అక్కడే ఆయన యొక్క సొంత క్షేత్రంలో ఉంటాడు. అట్లాగే బుధగ్రహము, ఈ బుధగ్రహము అక్టోబర్ 3వ తేదీ నుండి అక్టోబర్ 23వ తేదీ వరకు తన యొక్క మిత్రక్షేత్రమైనటువంటి మిత్రుడితో రవితో కలిసి చక్కగా తులారాశిలో ఉంటాడు. గురుడు అక్టోబర్ 18వ తేదీ నుండి డిసెంబర్ 5వ తేదీ వరకు ఇటు రుజుమార్గంలో నవంబర్ 11 వరకు, నవంబర్ 11వ తేదీ నుండి డిసెంబర్ 5వ తేదీ వరకు వక్రగతిని ఇటు రుజుమార్గము వక్రగతిలో కర్కాటక రాశిలో ఉండి తన ప్రయాణాన్ని ముందుకు వెనక్కి అతిచారత్వంతో వక్రత్వంతో ఆ యొక్క కర్కాటక రాశిని ఆదేశిస్తూ చారం చేస్తూ ఉంటాడు చరరాశిలో. అట్లాగే శుక్రుడు, ఈయన అక్టోబర్ 9వ తేదీన ఆల్రెడీ ఈ యొక్క కన్యారాశిలో నీచ స్థితిని పొంది నవంబర్ 1వ తారీఖు వరకు కూడా ఈయన శుక్రుడు కన్యారాశిలో నీచ స్థితిని అనుభవిస్తూ ఉంటాడు. శని మహానుభావుడు అక్టోబర్ 5వ తేదీ నుండి పూర్వాభాద్ర నక్షత్రంలోకి వచ్చి నవంబర్ 28వ తేదీ వరకు కూడా తన యొక్క వక్రత్వంతో మీనరాశిలో సంచరిస్తూ నవంబర్ 29వ తేదీ నుండి రుజుమార్గంలోకి అడుగు పెడతాడు మీనరాశిలో. రాహుగ్రహము కుంభరాశిలో చక్కగా ఆయన పూర్వాభాద్ర నక్షత్రంలో ఉండి నవంబర్ 25వ తేదీన తన యొక్క సొంత నక్షత్రమైనటువంటి శతభిష నక్షత్రంలో కుంభరాశిలోనే చారాన్ని వెనక్కి, ఆయన వక్రగతం ఉంటుంది కాబట్టి వెనక్కి ప్రయాణం చేస్తూ ఉంటాడు. కేతువు సింహరాశిలో పూర్వ ఫల్గుని నక్షత్రంలోనే తన యొక్క చారని జరుపుతూ ఉన్నాడు. కాబట్టి ఈ యొక్క అక్టోబర్ మాసం 17వ తేదీ నుండి నవంబర్ 16 వరకు కూడా గ్రహాల యొక్క పరిస్థితులు మిగతా రాశులు అంటే మేషరాశి నుంచి ద్వాదశ రాశులైనటువంటి మీనరాశి వరకు కూడా ఏ ఏ రాశుల వారికి ముఖ్యంగా మాస ఫలితాలు అంటారు వీటిని. సూర్యుడు, కుజుడు, బుధుడు, శుక్రుడు ఇవి చాలా ఫాస్టెస్ట్గా తమ యొక్క ఫలితాలను ప్రసాదించేటటువంటి మూవబుల్ ప్లానెట్స్ కాబట్టి అవి ఉన్నటువంటి రాశుల రీత్యా, అవి ఉన్నటువంటి నక్షత్రాల రీత్యా ఏ ఏ ఫలితాలు కలుగుతాయి. అట్లాగే గోచారంలో గురుడు, శని, రాహుకేతువులు మరి లాంగివిటీని ప్రసాదించే గ్రహాలు, చారణ జరిపే గ్రహాలు, మరి వాటిల్లో కూడా నక్షత్రపరంగా రాశుల పరంగా కొన్ని గ్రహాలు మారుతున్నాయి. కాబట్టి వాటి పరంగా ఏ ఏ రాశుల వారికి ఏ ఏ ఇబ్బందులు కలుగుతాయి, ఏ ఏ శుభాలు జరుగుతాయో మనము ఈ యొక్క తులా సంక్రమణంలో మనకి ఈ గ్రహాలు ఇచ్చే ఫలితాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాం. మిధున రాశి వారికి అక్టోబరు 17వ తేదీ నుండి నవంబర్ 16వ తేదీ వరకు ఈ యొక్క తులా సంక్రమణం మీరు అనుకున్నటువంటి సంకల్ప సిద్ధి అంటే సూర్యగ్రహము పంచమంలో కుజగ్రహము, అట్లాగే బుధగ్రహము, ఈ మూడు గ్రహాలు ఉండటం ద్వారా సంతాన విషయంలో అట్లాగే వీరు అనుకున్నటువంటి సంకల్పాలలో ఆటంకాలు, ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా సంతానరీత్యా కొన్ని గర్భదోషాలు కలిగే అవకాశం కూడా ఈ మిథున రాశి వారికి ఉండటానికి అవకాశం ఉంది. అయితే చదువుకునేటటువంటి విద్యార్థులు చక్కగా సక్రమంగా స్కూల్స్కి, కాలేజీలకి వెళ్ళటం అనేది అలవాటు చేసుకోవాలి. లేకపోతే మీరు అనుకున్న స్థితిని పొందటానికి చాలా చాలా కష్టపడే అవకాశం లభిస్తుంది. ఎందుకంటే గురుబలం అనేటటువంటిది వీరికి అక్టోబర్ 18 నుంచి నవంబర్ 11 వరకే ఉంటుంది. తర్వాత వక్రీగతి, ఇవన్నీ కూడా కొన్ని దోషాలు ఉన్నాయి. కాబట్టి కొంతవరకు మాత్రమే ఒక 25 days, 30 days మాత్రమే గురుగ్రహ అనుగ్రహం మిథున రాశి వారికి సుస్పష్టంగా, అంటే ధన విషయంలో కానీ లేకపోతే సంతాన విషయంలో కానీ ఆర్థికంగా మెరుగుపడేటటువంటి విషయాలు, ఆగిపోయిన ధనమంతా రావటానికి, లేకపోతే అమెరికా, స్విట్జర్లాండ్, ఆస్ట్రేలియా ఇంకా కొన్ని దేశాల్లో ఉన్నటువంటి సంతానం ద్వారా, లేకపోతే వాళ్ళు చేస్తున్నటువంటి బిజినెస్లు అంటే ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్ బిజినెస్లు కానీ, లాజిస్టిక్స్ కానీ, వీటి వలన అఖండమైనటువంటి ధన లాభాలు మిథున రాశి వారికి రావడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగ ధర్మంలో కూడా వీరికి గురుగ్రహ దృష్టిల వలన కానీ, గురుగ్రహం ఉన్నటువంటి ఉచ్చస్థితి ప్రభావం కానీ, శని మీద ఇతని యొక్క దృష్టి పడటం వలన ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి ప్రమోషన్స్ కలిగి ఆర్థికంగా వెసులుబాటు, చక్కటి ధనము వృద్ధి చెందటము, ఇలాంటివన్నీ గురుగ్రహ బలం వలన ఈ నెల రోజుల్లో జరగడానికి అవకాశం ఉంది. అట్లాగే మూడో స్థానంలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావము, గణపతి ఆరాధన కనుక చేసుకున్నట్లయితే, ఏ పని చేసినా గణపతిని ఆరాధిస్తే కనుక మీకు ఎటువంటి సంకల్పమైనా ముందుకు వెళ్ళి షేర్స్, సెన్సెక్స్, చిట్టి పాటలు, లేకపోతే బంగారము, నగలు ఇలాంటి ఏ వ్యవహారంలో అయినా సరే కొనటము, అమ్మటము ఇలాంటి విషయాల్లో కూడా చక్కటి లాభాలు కలగడానికి అవకాశం ఉంది. మిథున రాశి విద్యార్థులకి మరి కొంచెం ఏకాగ్రత, మేధా శక్తి తగ్గటము, చేసే పని యందు నిమగ్నత లోపించటము జరగడానికి అవకాశం ఉంది. మీరు కూడా గట్టిగా కష్టపడాలి. అంటే శుక్రుడు నీచ స్థితిని పొంది ఉండటం ద్వారా కొంత ఆ విషయంలో లోపం కలుగుతుందే కానీ దోషమైతే కాదు. కాబట్టి ఆ దోషం పోగొట్టుకోవడానికి వీరు చక్కగా బొబ్బర్లు గురువారం పూట నానబెట్టి శుక్రవారం శుక్రవారం దాదాపుగా ఈ నెలాఖరు వరకు కూడా లక్ష్మీదేవికి చక్కగా నివేదన పెట్టడం, లేదా అమ్మవారి దేవాలయంలో నైవేద్యం పెట్టడం ద్వారా వీరికి చక్కగా జ్ఞానము వృద్ధి చెందే అవకాశం ఉంటుంది. రవికుజులు మరియు బుధుడు యొక్క దోషము, ముఖ్యంగా రవికుజుల యొక్క దోషము వలన వీరికి చర్మ సంబంధిత దోషాలు కొన్ని అధికమయ్యే అవకాశాలు ఉంటాయి. అక్టోబర్ ఎండింగ్ తర్వాత 29 తర్వాత కుజగ్రహ బలం వలన మీరు అనుకున్న కార్యసిద్ధి అంతర్ముఖంగా అంతర్గతంగా మీరు ఏదైతే మనసులో సంకల్పిస్తారో అవన్నీ జరగటానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా లలిత కళలు ఎవరైతే వాటి యందు ఆసక్తి ఉంటారో, క్రీడల యందు ఎవరైతే ఆసక్తిగా ఉంటారో మిథున రాశి వారికి వారందరికీ కూడా ఈ నెలాఖరు కార్తీక మాసంలో 27 తర్వాత మంచి మంచి సదవకాశాలు కలగటము, వాటి ద్వారా మంచి ఆర్థిక ఉన్నతి ఎదిగేటటువంటి పరిస్థితి కలుగుతుంది. ప్రయాణాల ద్వారా కూడా లాభసిద్ధి కలుగుతుంది. ఉద్యోగంలో కొంత దూరపు మార్పులు కలగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా మిథున రాశి వారు సాధ్యమైనంత వరకు సూర్యుడికి కుజుడికి సంబంధించి ఈ నెలాఖరు వరకు సూర్యుడైతే కనుక మొత్తము వారు సంతానం గురించి ఎదురు చూసేవాళ్ళు కానివ్వండి, లేకపోతే షేర్స్లో నష్టపోయిన వాళ్ళు, అనుకున్న సంకల్పాలు సిద్ధించిన వాళ్ళు, భయంగా ఆత్మస్థైర్యం లేకుండా వారు ఉన్నటువంటి విషయాన్ని బయటికి ప్రదర్శించడానికి భయపడుతున్న వాళ్ళు సూర్యారాధన చెయ్యండి, లేదా సూర్యగ్రహ జపం చేయించండి, సూర్యగ్రహ పాశుపత రుద్రాభిషేకం కార్తీక మాసంలో చేసుకోండి. చక్కటి ఫలితాలు మీకు అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంటుంది. ఓం శ్రీమాత్రే నమః.